జై గోమాత. చవ్వా సోంబాబు గారు తన శరీరాన్ని వదిలిపెట్టి ఉన్నత లోకాలకు వెళ్ళి సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఆయన ఆత్మోన్నతి కోసం ఆయన కుటుంబ సభ్యులు పద్మ గారు, వాళ్ళిద్దరు అమ్మాయిలు, అల్లుళ్ళు, అందరు కుటుంబ సభ్యులు గోవులకి ఇవాళ ఆ కణికలు, తౌడు, దోసకాయలు, వెజిటబుల్స్, ఫ్రూట్స్, తెలక చెక్క, మినరల్ మిక్స్చరు అన్నీ గోవులకి వాళ్ళ ఆ గ్రాసం అందించారు. ఆయన సంవత్సరీకం సందర్భంగా ఆయన ఆత్మోన్నతి కోసం, ఆయన కుటుంబ సభ్యులందరి ఉన్నతి కోసం. జై గోమాత. అందరూ వారింట్లో శుభానికి, పెద్దల కార్యాలకి అన్నిటికీ ఎంతో ఖర్చు చేస్తాం. గోగ్రాసం అందిస్తే వాళ్ళకి ఆ సర్వదేవతల, 33 కోట్ల దేవతల, సమస్త గురువుల ఆశీస్సులు అందుతాయి. సోంబాబు గారి ఆత్మోన్నతి కోసం ఈ యొక్క ఇవాళ ఈ గ్రాసం సమర్పణ. జై గోమాత.